అమ్మవారి విగ్రహాన్ని కళ్ళకి గంతలు కట్టేసి ఊరంతా ఊరేగిస్తున్నారనమాట. ఇంకా vigrahaprathista అవ్వలేదు కదా, సో అందుకోసమే ఇలా కళ్ళకి గంతలు కడతారంట. మామూలుగా ప్రతి ఇంటి నుంచి ఒక ఆడపడుచు అయితే బిందెతో నీళ్ళు పట్టుకొని ఇలా విగ్రహం వెనక ఊరేగించిన తర్వాత గుడికి తీసుకెళ్ళాక మనం పట్టుకెళ్ళిన ఆ బిందెతో నీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేస్తారంట. మామూలుగా ఈ బిందెని ముర్రాట అంటారు. ఈ బిందెకి మొత్తం పసుపు కుంకాలతో బొట్లు పెట్టేసి అందులో పసుపు నీళ్ళు కలిపేసి వేపాకులు మామిడాకులతో డెకరేషన్ చేస్తారు. కొంతమంది రాలేని పరిస్థితుల్లో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళైతే మా ఇంటి తరపు నుంచి ఇదమ్మా ఈ ఈ బిందె ఇచ్చేసి మా పేరున అమ్మవారికి నీళ్ళు పోసేయండి అమ్మా అని అప్పు చెప్పేస్తున్నారు అనమాట. కానీ మొత్తం ఊరంతా కదిలి వచ్చారు. చాలా ఘనంగా జరిగింది ఉత్సవం అయితే. ఇక్కడ జాతర వైబ్స్ అంటారు చూడండి, అవన్నీ అనిపించాయి అనమాట నాకు ఈ చిన్న చిన్నవన్నీ చూడగానే. మా ఊరి అమ్మవారి గుడి పక్కనే కట్టారు ఈ దుర్గామాత గుడి. ఇక్కడ నిప్పుల గుండం కోసం అన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. అమ్మవారి గుడి కట్టారు కదా, సో దాని సందర్భంగా నిప్పుల గుండం వేసినట్టున్నారు. అది స్టార్ట్ అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఈలోపు మనం విగ్రహాలన్నీ చూసి వచ్చేద్దాం. గుడిని కూడా విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు, అటు ఇటు సింహాలు, ammavaru, ఆంజనేయ స్వామి, సాయిబాబా, చాలా విగ్రహాలు పెట్టారు. ఇలాంటి గుడి ఇంతవరకు మా ఊర్లో అయితే లేదనమాట. ఇదే మొదటి గుడి. చిన్న చిన్న విగ్రహాలతో అంతా కలర్ఫుల్గా జనాల్ని బాగా ఆకట్టుకుంటుంది. ఇలాంటి గుడి ఇప్పటి వరకు లేదు. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చింది ఈ గుడి. ఇదిగోండి ammavaru, చాలా అందంగా ఉంది విగ్రహం అయితే. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఇంతకుముందు ఇక్కడ సన్నిధానంలా ఉండేదని, ఇదేనండి సన్నిధానం. సో దీన్నే ఎలా అమ్మవారి గుడిగా ఇంకా కన్వర్ట్ చేస్తారనమాట. విగ్రహ ప్రతిష్టకి సంబంధించిన పూజలు ఏవో చేసినట్టున్నారు నిన్న, అందుకే ఈ కలసాలన్నీ ఇలా పెట్టేసి ఉంచారనమాట. ఇంకా నిన్నే కదా అయింది, ఇంకా ఏం సర్దలేదు, అన్నీ అలానే ఉంచేశారు. ఇంతకు ముందు వచ్చాను కానీ నాకు అంత పెద్దదిగా అనిపించలేదు. బయట నుంచి చూసి దర్శనం చేసుకుని వెళ్ళిపోయాను. అప్పుడు వర్క్ అవుతుంది అన్నమాట ఇక్కడ. సో లోపలికి వస్తే కానీ తెలియలేదు నాకు ఎంత పెద్ద గుడి అనేది. ఇదిగోండి సిరిమాను ఇలా నిల్చోబెట్టేశారు. మొత్తం నిన్న మొన్న పూజలన్నీ జరిగాయి కదా. అమ్మవారైతే చాలా అందంగా ఉంది. రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు చూడ్డానికి. చాలా అందంగా స్మైల్ ఏంటి, ఫేస్ ఏంటి, ఎవరు విగ్రహాన్ని చెక్కారో కానీ చాలా బాగా చెక్కారు. ఇక్కడ నిప్పుల గుండం దగ్గర హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. జనాలు అందరూ చుట్టూ మూగేశారు. ఇక్కడ దిష్టి తీస్తున్నారనమాట. మొత్తానికి నిప్పులైతే వేసేసారు, కానీ నిప్పులైతే చాలా చాలా వేడిగున్నాయి. అప్పుడే రాజేసి వెంటనే నడిచేశారు చాలామంది. ఆడవాళ్ళు మగవాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా నడిచారండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఈ నిప్పుల గుండం చాలా వేడిగుంది కదా, నాకు చాలా భయం వేసింది అనమాట. కానీ ammavaru ఉంటారు, అమ్మవారిని తలుచుకొని నడిస్తే ఏం కాదు అనే నమ్మకంతో అందరూ వెళ్తున్నారనమాట. గుడి పగల కన్నా రాత్రి అయితే చాలా బాగుంది లైటింగ్లో. ఇదైతే మొత్తం గుడి ఆవిష్కరణ అయితే అసలు ఆవిష్కరణలా కాకుండా ఒక అమ్మవారి పండగ అయితే ఊర్లో ఎంత హడావిడి ఉంటుందో అలా జరిగిందనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.